అండ్ చూడొచ్చు, పీచ్ కలర్ లో ఉంది, ఎల్లో కలర్ కాంబినేషన్ లో. ఈ విధంగా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి. Elephant design and flower design తో చాలా హైలైట్ చేశారండి. కలంకారీ డిజైన్ టైప్ లో వచ్చేసిందండి. బోర్డర్ పార్ట్ చూసుకున్నట్టయితే సింపుల్ గా ఇచ్చేసారు. ఫ్లవర్ డిజైన్ తో ఇలా కలంకారీ టైప్ లో డిజైన్ వచ్చేస్తుందండి. టోటల్ సారీ అంతా కూడా చూడొచ్చండి. మంచి ఫ్లవర్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు విత్ రెడ్ కలర్ కాంబినేషన్ లో. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ కాంబినేషన్ లో మనకి ఈ విధంగా హెవీ లుక్ అనేది ఇచ్చేసారండి. అండ్ అదే విధంగా దీని బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి Hello all, welcome to Vastralok Textile Bazaar. Vastralok Textile Bazaar అంటేనే మనకి సిల్క్ సారీస్ కి పెట్టింది పేరండి. ఎందుకంటే మన దగ్గర మంచి సౌత్ ఇండియన్ కలెక్షన్స్ అనేది చాలా వెరైటీస్ అవైలబుల్ లో ఉంటాయి, చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయి. సింగిల్ సెట్ కూడా మీరు ఆర్డర్ అనేది చేసుకోవచ్చు. మా ఛానల్ ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కొత్త కొత్త డిజైన్స్ అనేది మీకు ప్రతి వీడియోలో చూపిస్తాను కాబట్టి మీరు పర్చేజ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ వీడియో దాంట్లో కూడా మీకు ఏమైనా వెరైటీస్ కావాలనుకున్నా కూడా కామెంట్ ద్వారా మీరు తెలియజేయొచ్చు. ఆ వాటికి సంబంధించి మేము వీడియోస్ అనేది చేస్తామండి. ఒకటి వచ్చేసి మనము కోరా సిల్క్ లో తీసుకొచ్చాం. నెక్స్ట్ వచ్చేసి jacquard weaving sarees two designs అనేది మీ దగ్గర తీసుకొచ్చాను. వీటిలో వచ్చేసి సిక్స్ కలర్ సెట్ అనేది ఉంటుంది. ఒక దాంట్లో వచ్చేసి మనకి సేమ్ సిక్స్ కలర్స్ లేదా ఎయిట్ కలర్ కాంబినేషన్ అనేది మనకి అవైలబుల్ ఉంది. ఫస్ట్ కలెక్షన్ నేను చూపిస్తాను చూడొచ్చు. ఫస్ట్ కలెక్షన్ మంచి స్కై బ్లూ కలర్ కి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ మనకి సారీ బార్డర్ చూ చూడొచ్చు. అండ్ అదే విధంగా మనకి బాడీ పార్ట్ అంతా కూడా మంచి ఫ్లవర్ డిజైన్ చూడొచ్చండి. మంచి ఫ్లవర్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు విత్ రెడ్ కలర్ కాంబినేషన్ లో చిన్న బుట్ట టైప్ లో ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చేసింది. And sari body part total గా మనకి ఈ విధంగానే ఇచ్చేసారు చూడొచ్చండి. కలర్ ఆప్షన్స్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ మనకి పళ్ళు పార్ట్ చూసుకున్నట్టయితే పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ కాంబినేషన్ లో మనకి ఈ విధంగా హెవీ లుక్ అనేది ఇచ్చేసారండి. అండ్ అదే విధంగా దీని బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ప్లేన్ కలర్ లో ప్లేన్ మనకి బ్లూ కలర్ లో ప్లేన్ లో ఇచ్చేస్తారు. విత్ హ్యాండ్స్ కి సంబంధించి చిన్న బోర్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ విధంగా సారీ టోటల్ లుక్ వచ్చేసి మనకి ఇలానే వచ్చేస్తుంది. మిడిల్ లో అంతా light sky blue colour combination లో సారీ వచ్చేస్తుంది. ఇలా చూడండి, చాలా లుక్ వైజ్ మాత్రం చాలా బాగుంది సారీ వచ్చేసి. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా చూసుకున్నట్టయితే మనము చూడొచ్చండి. ఎల్లో కలర్ ఉంది, పింక్ కలర్ కాంబినేషన్ అండ్ అదే విధంగా లైట్ ఆరెంజ్ కలర్ అండ్ మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్ లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ డిజైన్ చూసుకున్నట్టయితే మనము elephant design and flower design తో చాలా హైలైట్ చేశారండి. మీరు సింగిల్ సెట్ కూడా ఆర్డర్ అనేది చేసుకోవచ్చు. చూడొచ్చండి, కలర్ ఆప్షన్స్ వచ్చేసి చాలా బాగున్నాయి. వీటిలో మనకి సిక్స్ కలర్స్ అనేది అవైలబుల్ లో ఉంటాయి. అండ్ అదే విధంగా మిడిల్ పార్ట్ లో చూడొచ్చు, డిజైన్ మాత్రం చాలా యూనిక్ డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు. దీంట్లో బోర్డర్ వచ్చేసి మనకి మీడియం బోర్డర్, అదే విధంగా చిన్న ఫ్లోరల్ డిజైన్ టైప్ లో మనకి వివింగ్ అనేది ఆప్షన్ వచ్చేసింది. అండ్ అదే విధంగా పళ్ళు పార్ట్ మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లోనే వచ్చేసిందండి. ఈ విధంగా వచ్చేస్తుంది.
హైలైట్ లుక్ ఉందండి. పళ్ళు వచ్చేసి ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ గా ఉంటుంది. వేర్ చేసినట్టయితే చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. చూడొచ్చు, డిజైన్ మాత్రం చాలా బాగుందండి. ఇందులో ఎలిఫెంట్స్ అనేది రెడ్ కలర్ కాంబినేషన్ లో వచ్చాయి కాబట్టి చాలా బ్యూటిఫుల్ లుక్ అనేది వచ్చేసింది. సారీ టోటల్ గా మనకి ఇదే లుక్ ఉంటుంది. అండ్ అదే విధంగా మనకి బ్లౌజ్ చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో ఈ విధంగా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చేసారు. నెక్స్ట్ చూడొచ్చు, జకార్డ్ వీవింగ్ బోర్డర్ లో కలంకారీ డిజైన్ టైప్ లో వచ్చేసిందండి. బోర్డర్ పార్ట్ చూసుకున్నట్టయితే సింపుల్ గా ఇచ్చేసారు. అండ్ అదే విధంగా సారీ టోటల్ గా మనకి ఈ వీవింగ్ అనేది వచ్చేసింది. నెక్స్ట్ సారీ టోటల్ డిజైన్ అంతా కూడా మన అండ్ మనకి మ్యాంగో డిజైన్ అండ్ అదే విధంగా ఫ్లవర్ డిజైన్ తో ఇలా కలంకారీ టైప్ లో డిజైన్ వచ్చేస్తుందండి టోటల్ సారీ అంతా కూడా. అండ్ సిల్వర్ కలర్ లో మనకి జరీ థ్రెడ్ వీవింగ్ అంతా వచ్చేస్తుంది. బోర్డర్ పార్ట్ కూడా చూడొచ్చు, డిఫరెంట్ గా ఉంటుంది. టూ సైడ్ కూడా సేమ్ బోర్డర్ అనేది మనకి ప్రొవైడ్ చేశారు దీంట్లో. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మనకి కలర్ ఆప్షన్ కూడా చూసుకున్నట్టయితే ఫస్ట్ వచ్చేసి మనకి పిస్తా కలర్ కాంబినేషన్ అండ్ అదే విధంగా baby pink colour and sky blue colour and అదే విధంగా క్రీమ్ కలర్ కాంబినేషన్ అండ్ చూడొచ్చు పీచ్ కలర్ లో ఉంది, ఎల్లో కలర్ కాంబినేషన్ లో. ఈ విధంగా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి జకార్డ్ వివింగ్ లో మనకి శారీస్ అనేది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే వీటిలో ఇంకొక డిజైన్ అండి. ఇది వచ్చేసి ఇది చూసుకున్నట్టయితే మనకి లోటస్ ఫ్లవర్ డిజైన్ లో మనకి హైలైట్ చేశారు శారీ టోటల్ గా. ఈ విధంగా శారీ వచ్చేస్తుంది. టోటల్ శారీ అంతా లోటస్ డిజైన్ విత్ మనకి సిల్వర్ కలర్ థ్రెడ్ వివింగ్ వచ్చేస్తుందండి. టూ కలర్ కాంబినేషన్ లో మనకి లోటస్ డిజైన్ ఇచ్చేసారు. బోర్డర్ పార్ట్ కూడా మ్యాంగో డిజైన్ అండ్ డిఫరెంట్ గా కొంచెం డిజైన్ అనేది ఇచ్చేసారు. షోల్డర్ బోర్డర్ చూసుకున్నట్టయితే మనకి మ్యాంగో డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారండి మొత్తం. అండ్ శారీ టోటల్ గా ఇదే విధంగా ఉంటుంది. విత్ మనకి పళ్ళు చూడొచ్చు. పళ్ళు వచ్చేసి మనకి సిల్వర్ తోనే హైలైట్ చేశారు. సిల్వర్ సిల్వర్ థ్రెడ్ తో మనకి రౌండ్ రౌండ్ షేప్ లో బాక్స్ టైప్ లో మనకి డిఫరెంట్ లుక్ అనేది వచ్చేసింది. దీని బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ లోనే వచ్చేస్తుందండి. ఈ విధంగా ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ అదే విధంగా మ్యాంగో డిజైన్ అనేది దీనికి ప్రొవైడ్ చేస్తారు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, డిజైన్ కూడా చూడొచ్చు. వేర్ చేసినా కూడా చాలా బ్యూటిఫుల్ లుక్ అనేది ఉంటుంది. చాలా కంఫర్టబుల్ గా అనేది ఉంటుందండి. సారీ మనము ప్లేట్స్ ఏ విధంగా పెడితే ఆ విధంగా ఈ విధంగానే మనకు ఉంటాయి చూడొచ్చు. మనకి చాలా బాగుంటుంది వేర్ చేసినా కూడా. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అనేది ఉన్నాయండి. సిక్స్ కలర్స్ అనేది మనకి అవైలబుల్లో ఉంటాయి చూడొచ్చు. సేమ్ వీటిలో సేమ్ ఏదైతే కలర్ ఉన్నాయో అదే మనకి రిపీట్ అనేది వచ్చేస్తుంది. కాకపోతే టూ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది కదా, తొందరగా స్క్రీన్ షాట్ చేసి నచ్చిన డిజైన్ మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.